బారిస్టర్ పార్వతీశం. ఆ పేరు వినగానే మనస్సులో ఏదో ఒక గంభీరమైన రూపం, ఒక పెద్ద వ్యక్తిత్వం మెదులుతుంది కదూ. కాని మనం చెప్పుకోబోయే ఈ పార్వతీశం కథ మాత్రం అందుకు పూర్తిగా భిన్నం. అడుగడుగునా నవ్వులు పూయించే ఒక అద్భుతమైన ప్రయాణమిది. మరి ఆ ప్రయాణం ఎలా మొదలైందో చూద్దాం రండి.
అయితే మొదట్లోనే ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పుకోవాలి. మనం ఇక్కడ చరిత్ర సృష్టించిన వీరుల గురించో మహామేధావుల గురించో మాట్లాడుకోవట్లేదు. మనం మాట్లాడుకుంటున్నది కేవలం పార్వతీశం గురించి. అతని కథే వేరు, అతని లెక్కే వేరు.
మన కథానాయకుడి పేరు పార్వతీశం. స్వస్థలం కోరుకొండ. ఎంత ప్రశాంతమైన ఊరంటే అక్కడ ఆవులు కూడా చాలా నెమ్మదిగా హాయిగా నడుస్తాయట. మరి అలాంటి చిన్న ఊర్లో పుట్టిన మన పార్వతీశం కలలు మాత్రం ఆకాశమంత పెద్దవి. చాలా చిన్న వయసులోనే తన జీవిత లక్ష్యమేంటో బలంగా నిర్ణయం చేసుకున్నాడు. ఏంటంటే ఇంగ్లండ్ వెళ్ళాలి, అక్కడ బ్యారిస్టర్ అవ్వాలి, ఒక గొప్ప వ్యక్తిగా తిరిగి తన ఊరికి రావాలి. చాలా సింపుల్, చాలా క్లియర్ గోల్ కదా. కానీ అసలు చిక్కంతా ఇక్కడే మొదలవుతుంది.
అసలు ఈ కథలో హాస్యమంతా పార్వతీశం వ్యక్తిత్వంలోనే దాగుంది. అతనిలో ఆత్మవిశ్వాసానికి, ధైర్యానికి అస్సలు కొదవేలేదు. కాని వాటికి తగ్గట్టు ప్రణాళికగాని, కాస్తైనా లోకజ్ఞానంగాని సున్నా. ఈ అమాయకత్వం, ఆత్మవిశ్వాసం కలిస్తే ఎలా ఉంటుందో అదే మన పార్వతీశం ప్రయాణం.
మరి ఇంగ్లాండ్ వెళ్లడానికి అతని ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉందో తెలుసా? బారిస్టర్ అవ్వాలనుకుంటున్న మన పార్వతీశానికి తెలిసిన ఇంగ్లీష్ మొత్తం రెండే రెండు ముక్కలు. ఒకటి ఎస్ సార్, రెండోది నో సార్. నల్లకోటు వేసుకుని దర్జాగా ఈ రెండు పదాలు చెబుతున్నట్టు రోజూ ఊహించుకుంటూ ఉండేవాడన్మాట.
సరే, రెండే రెండు ఇంగ్లీష్ పదాలతో బ్యారిస్టర్ అయిపోవాలన్నెంత పెద్ద కల అతనికెలా వచ్చింది? ఒకే ఒక్క వాక్యం అతని జీవితాన్ని ఎలా మలుపు తిప్పిందో చూద్దాం.
ఒకసారి వాళ్ళింటికి వచ్చిన ఒక బంధువు మాటల మధ్యలో చాలా మామూలుగా అన్నారు, ఇంగ్లండ్లో చదువుకుంటే భవిష్యత్తు చాలా బాగుంటుంది అని. అంతే, ఆ మాట వినగానే పార్వతీశం మనసులో టపాసులు పేలాయి, గుడి గంటలు మోగాయి. అదే దేవుడు పంపిన సంకేతమని గట్టిగా ఫిక్సైపోయాడు.
ఇంకంతే, ఆ క్షణమే నిర్ణయం తీసుకున్నాడు. వెళ్ళగలనా లేదా, ఎలా వెళ్ళాలి, ఇలాంటి ప్రశ్నలే లేవు. ఒకే ఒక్క మాట, నేను వెళ్తాను. దీన్ని అమాయకత్వమనాలో ఆత్మవిశ్వాసమనాలో తనకే అర్థం కాలేదట.
అంతటి దృఢమైన నిర్ణయం తీసుకున్నాక వెంటనే ఒక గొప్ప రహస్య ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నాడు. ఈ ప్లాన్ను ఎవ్వరితోనూ పంచుకోలేదు. బహుశా తనలో తాను కూడా పూర్తిగా చర్చించుకోలేదేమో.
ఇంతకీ ఏంటా మాస్టర్ ప్లాన్? బ్యారిస్టర్ అవ్వగానికి అతను వేసిన ఆ అద్భుతమైన వ్యూహం ఏమై ఉంటుంది?
ఇది అతని రెండంచెల అద్భుతమైన ప్రణాళిక. ఎంత సింపుల్గా ఉంది కదూ! స్టెప్ 1, ఇంట్లోంచి పారిపోవాలి. స్టెప్ 2, బారిస్టర్ అయిపోవాలి. బహుశా ఈ రెండింటి మధ్యలో ఇంకొన్ని స్టెప్స్ కూడా ఉంటే బాగుండేదేమో అని అతనికి తర్వాత అర్థమై ఉంటుంది.
సరే, ప్లాన్ ప్రకారం మొదటి అడుగు వేసే రోజు రానే వచ్చింది. ఒకరోజు ఉదయాన్నే ఇంట్లో ఏదో పనిమీద బయటకు వెళ్తున్నట్టు నటిస్తూ ఊరి పొలిమేరలు దాటేశాడు. అతని మహాప్రస్థానం మొదలైంది.
ప్రయాణం మొదలైన కాసేపటికే అతని గొప్ప కలకు కఠినమైన వాస్తవం ఎదురైంది. అప్పుడొచ్చింది గుర్తుకు, అయ్యో, తినడానికి ఏమీ తెచ్చుకోలేదని. అతని దగ్గరున్నదల్లా జేబులో 2 గుప్పిళ్ల మరమరాలు మాత్రమే. ఆకలి సంగతి అలా ఉంటే ఊరి బయట ఒక మామూలు కుక్కను చూసి అతనిలో కొత్త భయం మొదలైంది. ఇక్కడ కుక్కే ఇలా ఉంటే మరి ఇంగ్లాండ్లో కుక్కలు ఇంకెంత పెద్దగా ఉంటాయో అని కంగారు మొదలైంది. అతని భయం ఇక్కడితో ఆగిపోలేదు. ఊహలకు రెక్కలొచ్చాయి. ఒకవేళ ఆ కుక్కలు ఇంగ్లీష్లో కరిస్తే ఏం చేయాలి అనే విచిత్రమైన అనుమానం వచ్చింది. చూడండి అతని ఆలోచనలు ఎక్కడికెళ్తున్నాయో.
కుక్కల భయం నుంచి కొంచెం తేరుకుంటుండగా తన ప్రణాళికలో మరో పెద్ద లోపం గుర్తొచ్చింది. ఇంతకీ ఇంగ్లాండ్ ఎక్కడుంది? ఏ దిక్కున ఉంది? మన ఊరి పక్కనైతే ఖచ్చితంగా లేదు అని మాత్రం అతనికి తెలుసు.
ఒకవైపు ఎండ, మరోవైపు ఆకలి, ఇంకోవైపు కుక్కల భయం, అసలు ఇంగ్లాండ్ ఎక్కడుందో తెలియని అయోమయం, ఇవన్నీ కలిసి అతన్ని చుట్టుముట్టాయి. మరి ఇంత హడావుడిలో అతను ఎంత దూరం ప్రయాణించాడనుకుంటున్నారు? కేవలం ఒకే ఒక్క కిలోమీటర్.
తన ప్రయాణం గురించి పార్వతీశం ఏమన్నాడంటే, ఇది నా గొప్ప సాహసానికి నాంది, కాని నాకప్పుడు తెలీదు ఇది నా గొప్ప కష్టాలకు కూడా నాంది అని. కేవలం 1 కిలోమీటర్ ప్రయాణానికే ఇన్ని తిప్పలు పడ్డ పార్వతీశం అసలు ఇంగ్లాండ్ చేరుకున్నాడా? అతని ప్రయాణం ఆ తర్వాత ఎలా సాగింది? ఈ ప్రశ్నలతో అతని కథలోని తర్వాతి భాగంపై మరింత ఆసక్తి పెరుగుతుంది.